Welcome to Janabheri news. ప్రజాక్షేత్రంలో రాజకీయ ముఖ చిత్రం మారుతుందన్న సోషల్ డెమోక్రటిక్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు మాదిగాని గురునాథం. బాపట్ల జిల్లా రాష్ట్రంలో జరిగే ఎన్నికలతో ప్రజాక్షేత్రంలో రాజకీయ ముఖ చిత్రం మారుతుందని సోషల్ డెమోక్రటిక్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాదిగాని గురునాథం వైసీపీ ప్రభుత్వంపై తీవ్రంగా విమర్శించారు. శుక్రవారం రాష్ట్ర పర్యటనలో భాగంగా పర్చూరుకు విచ్చేసిన గురునాథం మాట్లాడుతూ జగన్ నాటకంలో భాగంగా మూడు రాజధానులు కుట్ర జరిగిందని, రాజకీయంగా జగన్ కు శరాఘాతం అవుతుందని తెలిపారు. రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుందని, పథకాలకు నాలుగు లక్షల కోట్లు పంపిణీ చేస్తే మిగిలిన ఎనిమిది లక్షల కోట్లు ఏమయ్యాయని ప్రశ్నించారు. విషపు రాతలతో చంద్రబాబుపై దుష్ప్రచారం చేస్తున్నారని, ప్రజాకూటమి విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. చంద్రబాబు సంపద సృష్టించి పథకాలు అమలు చేస్తారని, ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు, ఎంపీ అభ్యర్థిగా తెన్నేటి కృష్ణప్రసాద్ను గెలిపించాలని ప్రజలను మాదిగాని కోరారు. వీరి వెంట ఎల్డీఎఫ్ రాష్ట్ర ప్రతినిధి మాదగాని తరుణ్, అంబేద్కర్ యువజన నాయకులు నలిగల కిషోర్, ఎస్టీసెల్ టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఇండ్ల శ్రీనివాసరావు, ఎస్టీసెల్ మండల టీడీపీ అధ్యక్షులు పాలపర్తి శ్రీనివాసరావు పర్చూరు, రాచూరి కుమార్ చినగంజాం ఇతరులు ఉన్నారు.
విగ్రహాన్ని తెలంగాణలో కేసీఆర్ గారు తన స్వతహ హస్తాలతో ఓపెన్ చేశాడు ట్యాంక్ బండ్ మీద. అప్పుడు ఆయన దుఃఖించి బాధపడి అక్కడ కేసీఆర్ని లేకుండా చేశాడు. ఎందుకంటే అవినీతిపరుడు, దుర్మార్గుడు, నా వారసులు ఎవరు ఓపెన్ చేయలేదని బాధపడ్డాడు. నాకు ఇటీవల కాలంలో జనవరిలో అంబేద్కర్ గారు కన్నీళ్ళ పర్యంతం అవుతున్నాడు. ఎందుకు ఏడుస్తున్నారు మీరు అంబేద్కర్ గారు అంటే, గురునాథం ఏంటి ఇదంతా, మీరందరూ ఉండి కూడా ఆ దుర్మార్గులతో నా విగ్రహాన్ని ఓపెన్ చేయిస్తున్నారు అని అన్నాడు. ఎవరంటే దుర్మార్గుడు అన్నా, జగన్మోహన్ రెడ్డి అక్కడ కేసీఆర్ ఓపె ఓపెన్ చేశాడు, అక్కడ మటాష్ అయిపోయాడు. ఇక్కడ కూడా ఎవరన్నా మన వాళ్ళని పెట్టి ఓపెన్ చేస్తే పోయేది కదా అన్నాడు. నా కల్లో ఏడుస్తా. మరి ఏంటంటే రేపు ఇతరు కూడా ఎలక్షన్లో నాకు మనసంతా దుఃఖంగా ఉంది, బాధగా ఉంది, ఇతను ఓడిపోతాడు, అంత దుర్మార్గులు అవినీతి పరులు నాయ నా విగ్రహాన్ని ఓపెన్ చేస్తుంటే మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు, మనోళ్ళు కూడా పక్కన ఉన్నారు ఇద్దరు అని నాకు బాధగా చెప్పాడు. ఈ విషయాన్ని కూడా జనానికి సమాజానికి చెప్తున్నా నేను. అంబేద్కర్ వాది జగన్మోహన్ రెడ్డి గారికి శరాఘాతంగా మారాలా? నేను అవసరమైతే నేను అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి చేతిలో శిఖండిగా మారతా. రేపు పదమూడో తారీఖున భీష్ముణ్ణి అంపశయనం మీద పండబెట్టినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా నిన్ను అంపశయనం మీద పండబెట్టి జూన్ నాలుగో తారీఖున చిరఛేదం చేయడం కోసం రాజకీయంగా నేను ఈ యాత్ర సాగిస్తా ఉన్నాను రాష్ట్ర వ్యాప్తంగా. దాంట్లో భాగంగా పర్చూరు వచ్చాను. నిన్ను ఇక్కడ రాజకీయంగా హతమార్చడానికే వచ్చాను. కాసుకో, వస్తున్నాను. నువ్వు అమెరికా, లండన్ వెళ్తున్నావు, ఇక అటు నుంచి అటే, ఇక రావు. Bye bye Jagan, bye bye Jagan, bye bye Jagan.